Lord, hallelujah. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా పదహారవ కీర్తన ఐదవ వచనం నుండి దేవుని లేఖనాన్ని చదువుకుందాం. యెహోవా, నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము నీవే, నా భాగమును కాపాడుచున్నావు. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. అందువలన నా హృదయము హర్షించు సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. జీవమార్గమును నీవు నాకు తెలియజేసేదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకున్న లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా ప్రియ తండ్రి, సజీవుడైన దేవా, సర్వాధికారి అయిన దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతనమైన దినాన్ని మా కొరకు మీరు ఏర్పాటు చేశారు. ప్రతి ఉదయమున మీ దివ్యమైన వాక్కులను ధ్యానం చేయటానికి కృప చూపుతూ ఉన్నారు తండ్రి. పదహారవ కీర్తన రెండవ భాగాన్ని ఈ దినాన్న మేము ప్రార నైనా ధ్యానం చేస్తూ ఉండగా మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి దినాన్న పదహారవ కీర్తన మొదటి నాలుగు వచనాలను మనం మొదటి భాగముగా విభజించుకుని మనం ధ్యానం చేశాం. ఈ పదహారవ కీర్తన మెస్సయ కీర్తన అని, ఈ పదహారవ కీర్తనలోని అనేక ప్రవచనాలను మరి కొత్త నిబంధన లేఖికులు మరి ఎత్తి చూపారు అని క్రీస్తు ప్రభుల వారు కూడా మరి అనేక మార్లు ఈ ఈ పదహారవ కీర్తనలో రాయబడిన దేవుని లేఖనాలను ఆయన ఉటంకించారు అని మనం నేర్చుకున్నాం. ఇక రెండవ భాగాన్ని ఈ రోజున మనం ధ్యానం చేయబోతూ ఉండగా, మరి పదహారవ కీర్తన యొక్క ప్రాముఖ్యత, ఈ పదహారవ కీర్తన ఎంత మరి ప్రశస్తమైనదో శ్రేష్టమైనదో మనం ఇక్కడ చూడవచ్చును. ప్రియదేవుని పిల్లలారా, ఈ కీర్తనలో క్రీస్తు ప్రభుల వారి యొక్క జీవితము, క్రీస్తు ప్రభుల వారి యొక్క మరణము, క్రీస్తు ప్రభుల వారి యొక్క పునరుత్థానము ఈ కీర్తనలో మరి మిళితమై ఉంది. కాబట్టి ఈ రెండవ భాగంలో మనం చూసినట్లయితే భక్తుడు అంటా ఉన్నాడు కదా, యెహోవా నా స్వాస్థ్య భాగము నా పానీయ భాగము నీవే, నా భాగమును కాపాడుచున్నావు. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను అని భక్తుడు ఇక్కడ సంకీర్తన చేశాడు. ఇక్కడ నా స్వాస్థ్యము నా పానీయ భాగము నీవే అని మాట్లాడుతున్న వ్యక్తి ఎవరు అని మనం అర్థం చేసుకుంటే, ఇక్కడ మాట్లాడేది భక్తుడు కాదు, ఇక్కడ మాట్లాడుతున్నది క్రీస్తు ప్రభుల వారైన మరి రక్షకుడు. ప్రియదేవుని పిల్లలారా, మరి నా స్వాస్థ్య భాగము నా పానీయ భాగము నీవే. క్రీస్తు ప్రభుల వారు ఈ లోకములో జీవించినప్పుడు ఆయన తండ్రి చిత్తము లేకుండా దేనిని జరిగించలేదు. ఆయన తాగిన ఆయన యొక్క భాగము ఏది అయినా అది తండ్రిదే అని ఒప్పుకున్నాడు. ప్రియదేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభుల వారికి అన్నపానాలు సమస్తము కూడా తండ్రి అయిన దేవుడే. మరి దేవుని యొక్క వారసత్వం అంటే క్రీస్తే. దేవుని సంకల్పాన్ని నెరవేర్చడంలోనే ఆయనకు ఎంతో ఆనందం ఉంది అని ఒప్పుకున్నటువంటి గొప్ప దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ప్రియదేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభుల వారు తనకు అప్పగించిన పనిని తాను ఏ స్థలంలో ఉండాలో ఆ స్థలంలో ఉన్నాడు. ఏ పనిలో నిమగ్నమవ్వాలో ఆ పనిలో నిమగ్నమయ్యాడు. మరి ఆ పని ఎంతో దుఃఖకరమైనదైనా, ఆ పని ఎంతో బాధ బాధను కలిగించేదైనా, ఆ పని ఎంతో క్రూరమైన మరణాన్ని మరి రప్పించేదైనప్పటికీ కూడా ఆ స్థలాన్ని, ఆ పనిని సంతోషంగా స్వీకరించాడు క్రీస్తు ప్రభులవారు. తన తండ్రి ఏదైతే మరి తనకు భాగముగా, మరి తనకు స్వాస్థ్య భాగముగా, పానీయ భాగముగా మరి ఏదైతే అప్పగించాడో దానిని ఆయన సంతోషంగా స్వీకరించాడు. ప్రియదేవుని పిల్లారా, క్రీస్తు ప్రభులవారు నీ పాపము కొరకు నా పాపము కొరకు ఆయన సిలువలో ఆ యొక్క మరి ఆ యొక్క ప్రాణార్పణ చేయటానికి క్రీస్తు ప్రభుల వారు తన్ను తాను అప్పగించుకున్నాడు. తండ్రి ఏ భాగమునైతే అప్పగించాడో, ఏ పానమునైతే తాగాలి నీవు అన్నాడో దానిని తూచా తప్పకుండా పాటించాడు, త్రాగాడు. ప్రియదేని పిల్లలారా, నీ నా పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయాలని ఆయన స్వాస్థ్యమును అనుగ్రహించాడు. ఏ భాగమును ఏ పానీయమును తాగాలో మరి పాపం అనేటువంటి ఏ మరక కూడా మన మీద ఉండకుండా ఆయన తన సొంత రక్తమును ప్రోక్షించి మనమన్ మనందరినీ కూడా శుద్ధులనిగా చేశాడండి ప్రియదేని పిల్లరా. కాబట్టి ప్రియదేని పిల్లరా, ఐదో వచనంలో యెహోవా నా స్వాస్థ్య భాగము నా పానీయ భాగము నీవే, నా నా భాగమును కాపాడుచున్నావు అని మరి ఇక్కడ క్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అదే కాకుండా మరి దేవుడు తనను ఒక యాజకునిగా, ప్రధాన యాజకునిగా ఆయన నియమించాడు. ప్రిదేని పిల్లరా, పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తే యాజకులైన వారికి, లేవి గోత్రికులకు దేవుడు వాగ్దానం చేసినటువంటి కనాను దేశంలో వాళ్ళకి పాలు లేదు. ప్రిదేని పిల్లలు, మీరు ఆలోచన చేశారా? మరి ఉదాహరణకు మనం చూసినట్లయితే సంఖ్యాకాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. మరియు యెహోవా అహరోనుతో ఇట్లనెను, వారి దేశములో నీకు స్వాస్థ్యము కలుగదు, వారి మధ్యను నీకు పాలు ఉండదు, ఇశ్రాయేలీయుల మధ్యను నీ పాలు నీ స్వాస్థ్యము నేనే అని దేవుడు మాట్లాడినటువంటి మాటలు ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ప్రియదేని పిల్లలారా, మరి పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి లేవి లేవి గోత్రమునకు యాజకులకు దేవుడు వాగ్దానం చేసిన కనాను దేశంలో వారికి స్వాస్థ్యము లేదు, వారికి భాగం ఇవ్వలేదు. సాక్షాత్తు దేవుడు అంటున్నాడు కదా, మీకు స్వాస్థ్య భాగము సమస్తము కూడా నేనే అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియదేని పిల్లలు, అయితే ఈ దృష్టాంతంలో క్రీస్తు మరి ఈ విషయము క్రీస్తు ప్రభుల వారిలో మరి సంపూర్ణంగా నెరవేరింది. ప్రియదేని పిల్లలారా, ఏదైతే దేవుడు వాగ్దానం చేసినటువంటి కనాను దేశములో మరి పాత నిబంధన గ్రంథంలో ఉన్న యాజకులకు మరి లేవీయులకు ఏదైతే దక్కలేదో దానిని క్రీస్తు ప్రభుల వారు సంపూర్ణంగా తన జీవితంలో నెరవేరటానికి ఆయన మరి అనుమతిని దయచేశాడు. ప్రియదేని పిల్లలారా, అలాగుననే విశ్వాసులమైనటువంటి మనము కూడా క్రీస్తు ప్రభుల వారిలాగా మరి దైవ సంకల్పము మా జీవితంలో నెరవేరాలి, దైవ చిత్తమే మా జీవితంలో మరి నెరవేరాలి అని అంటే నెరవేరాలి అని తమ జీవన కేంద్రంగా క్రీస్తును మరి కలిగి ఉండాలి అని ప్రభువు ఇక్కడ మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, ఆరో వచనం, మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను అని క్రీస్తు ప్రభుల వారు మరి ఇక్కడ మాట్లాడుతున్నట్లుగా మనం చూడవచ్చును. ఏడవ మాట, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది అని క్రీస్తు ప్రభుల వారు తాను మాట్లాడవలసినటువంటి చేయవలసినటువంటివి అన్నిటి గురించి కూడా ఆదేశాలు తండ్రి దగ్గర నుంచే అడిగి తెచ్చుకుంటూ వచ్చాడు. ప్రియదేని పిల్లారా, మరి క్రీస్తు ప్రభుల వారు ఏ పని చేసినా, ఏ పనిని ప్రారంభించాలి అన్నా ఆయన తన తండ్రి అయిన దేవుని అడుగు అడిగి దానిని తెచ్చుకుంటూ ఉండేవాడు. ఉదాహరణకు యోహాను సువార్త ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కాని తనంతట తాను ఏదియు చేయనేరడు. ఆయన వేటిని చేయునో వాటిని కుమారుడును అలాగే చేయును. తండ్రి కుమారుని ప్రేమించుచు తాను చేయు వాటినెల్లను ఆయనకు అగుపరచుచున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీరు ఆశ్చర్యపడినట్లు వీటికంటే గొప్ప కార్యములను ఆయనకు అగపరచును అని తన తండ్రి అయిన దేవునిని గురించి మరి క్రీస్తు ప్రభులు వారు మాట్లాడుతున్నటువంటి మాటలు. రాత్రింబవళ్ళు ఆయనలో ఉన్న దేవుని పవిత్రాత్మ ద్వారా దేవుని నుంచి ఆ ఆదేశాలు ఆయనకు వచ్చేవి. విశ్వాసి అయిన నీకు కూడా క్రీస్తును కేంద్రంగా కలిగి ఉంటే ఇలాగుననే దేవుని యొక్క ఆదేశాలు, దేవుని యొక్క మరి న్యాయ విధులు నీకు కూడా అందుతాయి. ఎప్పుడు నీవు పవిత్రమైనటువంటి విశ్వాస జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు. ప్రియదేని పిల్లారా, మరి ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే క్రీస్తు ప్రభుల వారి యొక్క జీవితము మనకు కనబడుతుంది. ప్రియదేని పిల్లారా, ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే క్రీస్తు ప్రభుల వారి యొక్క జీవితము, తొమ్మిదవ వచనంలో క్రీస్తు ప్రభుల వారి యొక్క మరణము, పదవ వచనంలో మరి పది నుండి పదకొండు వచనాలలో క్రీస్తు ప్రభుల వారి యొక్క పునరుత్థానము మనకి ఇక్కడ కనపడతా ఉంది. ప్రియదేని పిల్లారా, ఆ ఎనిమిదవ వచనం మనం చూసినట్లయితే, సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ప్రియదేని పిల్లారా, తొమ్మిదవ వచనం, అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. పదవ వచనం, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. మరి జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ప్రియదేని పిల్లారా, ఇక్కడ ఎనిమిదవ వచనంలో క్రీస్తు ప్రభుల వారి యొక్క జీవితము, మరి తొమ్మిదవ వచనంలో ఆయన యొక్క మరణము, పదో వచనంలో ఆయన పునరుత్థానమును గురించి ఇక్కడ కీర్తనకారుడు లిఖింపచేశాడు. క్రీస్తుకు పూర్వము వెయ్యి సంవత్సరాలకు పూర్వమే క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వస్తాడు అని, క్రీస్తు ప్రభుల వారు ఈ లోకములోని సమస్త ప్రజల కొరకు తన ప్రాణాన్ని అర్పిస్తాడు అని, క్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలోని సమస్త ప్రాణులను మరి పరిశుద్ధులనిగా చేసి మరి వారి కొరకు చనిపోయి మూడవ దినాన్న తిరిగి లేస్తాడు అని మరి భక్తుడు ఇక్కడ ప్రవచించినట్లుగా మనం చూడవచ్చును ప్రియదేవుని పిల్లారా. కాబట్టి క్రీస్తు ప్రభుల వారి యొక్క జీవితం ఎలాంటిది? మరి ఆయన కుడిపార్శ్వమందు కూర్చునేటువంటి వాడు ఎవరు? ఆయన ఆరోహణమై తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమందు కూర్చుని ఉన్న కూర్చుండి ఉన్నాడు అని దేవుని లేఖనాన్ని మనం చూస్తే అర్థమవుతుంది కాదు. మరి ప్రియ దేవుని పిల్లలారా, మరి అపోస్తల కార్యములో భక్తుడు ఎత్తి మాట్లాడాడు కదా, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళి పట్టనీయవు అని. మరి అపోస్తల కార్యములో రెండవ అధ్యాయము మరి ఇరవై ఏడవ వచనంలో మనం చూస్తే ఇవే మాటలు అక్కడ మనకు కనపడుతున్నాయి ప్రియ దేవుని పిల్లలారా. కాబట్టి క్రీస్తు ప్రభుల వారు మా సర్వ మానవాళి కోసము ఈ లోకములోనికి వచ్చి వారి కోసము తన ప్రాణాన్ని త్యాగంగా పెట్టాడు. తన క్రయధనముగా తన రక్తమును మన కొరకు చిందించాడు. క్రీస్తు ప్రభుల వారి యొక్క మరి జీవితం, క్రీస్తు ప్రభుల వారి యొక్క మరణం, క్రీస్తు ప్రభుల వారి యొక్క పునరుత్థానం ఈ కీర్తనలో కీర్తనకారుడు వెయ్యి సంవత్సరాలకు పూర్వమే లిఖింపచేశాడు. ప్రియదేవుని పిల్లారా, కాబట్టి జీవ మార్గమును నీవు నాకు తెలియచేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యమును సుఖములు కలవు. ప్రియదేవుని పిల్లల, నిత్య సుఖములు, మరి నిత్య జీవము, మరి సంపూర్ణ సంతోషము, ఇవన్నీ క్రీస్తు ప్రభుల వారిలోని మనకు లభ్యమవుతాయి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు దేవుని లేఖనాలను చదువుతూ ఉన్నారా? దేవుని లేఖనాలలో ఉన్న క్రీస్తును మీరు ధ్యానం చేస్తూ ఉన్నారా? క్రీస్తు ప్రభుల వారి యొక్క జీవితము ఎంత ప్రశస్తమైనదో, క్రీస్తు ప్రభుల వారు సర్వ మానవాళి కోసం ఎంతటి త్యాగాన్ని చేశారో దానిని మనము గ్రహించలేని వారిగా ఉండకుండా నేటి క్రైస్తవ సమాజం అన్యులకు అపార్థమైపోతా ఉంది. నేటి క్రైస్తవ విశ్వాస జీవితం అన్యులకు మరి ఆట వస్తువుగా వారు హేళన చేసే విధంగా మారిపోతూ ఉంది. క్రీస్తు జీవన విధానాన్ని తెలుసుకోకుండా క్రీస్తు దేనిని బోధించారో, క్రీస్తు ప్రభుల వారు ఎలా జీవించారో అలాంటి జీవితాన్ని కలిగి ఉండాలి అని ఆశపడకుండా ఈ రోజున మనిషి తనకిష్టం వచ్చినట్లు మరి తనకిష్టం వచ్చిన మార్గములో తనకిష్టం వచ్చినట్లుగా ఆలోచన చేస్తూ నడుస్తూ ఉన్నాడు. అది ప్రమాదకరమైనది అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, ఈ రెండవ భాగంలో క్రీస్తు ప్రభుల వారు మనకు కనపడతా ఉన్నారు. ఈ రెండవ భాగమును క్రీస్తు ప్రభుల వారికి మనం ఆపాదించుకుని జ్ఞానం చేస్తే మరి క్రీస్తు ప్రభుల వారు మనకు సాక్షాత్కార సాక్షాత్కరిస్తూ ఉంటాడు. మరి దీనిని ధ్యానించిన వారికి దానిని మరి తెలియచేస్తాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, క్రీస్తు ప్రభుల వారు కలిగి ఉన్న ఈ జీవితము, ఈ గొప్ప నిర్ణయము, మరి దేవుని పట్ల, తన తండ్రి పట్ల తనకున్న నిబద్ధత, తండ్రి ఏ పనిలో ఉంచాడో ఆ పనిలో మరి ఎంతటి ప్రమాదకరమైన స్వాస్థ్యం ఇచ్చినా దానిని సంపూర్ణంగా స్వీకరించాడు, దానిని మరి కొనసాగించాడు, దానిని సంప్రాప్తం చేశాడు. ప్రియదేవుని పిల్లారా, ప్రభు పనిలో నీవును అలాగున జీవించాలి అని క్రీస్తు ప్రభువు కలిగి ఉన్న ఈ గుణలక్షణాలు నీవు కలిగి ఉండాలని క్రీస్తు ప్రభులు వారు దేనినైతే సంపూర్ణంగా నెరవేర్చారో అలాంటి భక్తి జీవితం నీవును కలిగి ఉండాలని ప్రభు పేర మనవి చేస్తా ఉన్నాను. దేవుడు మీ కుటుంబాలను దీవించును గాక. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవానికి వందనాలయ. అవును తండ్రి, నీవు మా కొరకు నైనా నీ తండ్రి అయిన నైనా దేవుని యొక్క ఆదేశానుసారముగా ఈ లోకానికి వచ్చావు. సర్వ మానవాళి పాపము కొరకు అయా నిన్ను నీవే సమర్పించుకున్నావు నాయన. అయా నీ సన్నిధిలో మాకు నిత్య సుఖములు నాయన, నిత్య సంతోషము, నీ జీవ మార్గం మాకు అనుగ్రహించి వెళ్ళావు నాయన. నీ మార్గముల నుండి తప్పి తిరుగుతున్న ఇదిగో నీ పిల్లలైన వారు అనేక మంది ఉన్నారు తండ్రి. వారికిచ్చ వారికిచ్చ వచ్చిన మార్గమున వారు తిరుగుతూ నైనా జీవ మార్గమును విడిచిపెట్టిన వారుగా ఉన్నారు నాయన. అవును తండ్రి, నీ యందు విశ్వాసముంచిన వారిని నీవు కుళ్ళు పట్టనీవు నాయన. పాతాళంలో మా ఆత్మలను ఉంచవు నాయన. అయా ఇదిగో నీవు మా కొరకు దాచి ఉంచిన ఆ పరిశుద్ధమైన స్థలంలో చేర్చడానికే నీవు ఎంతో వేదన చెందావు. మా కోసం ఆలోచన చేస్తూ ఉన్నావు, మమ్మలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉన్నావు నాయన. అయినా ఆ విషయాన్ని గ్రహించకుండా ఈ రోజున నీ ప్రజలైన వారు అయా ఇదిగో నీ నామాన్ని అంగీకరించకుండా, నీ నామందు విశ్వాసముంచకుండా, నిజమైన దేవుడవు నీవేనని, మాట్లాడే దేవుడవు నీవేనని, సజీవుడవైన దేవుడవు నీవేనని ఈ రోజున ప్రజలు గుర్తించకుండా వారి మనోనేత్రములు గ్రుడ్డితనము కలిగి వారి ము అయినా వారి చెవులు మూసి మూసివేయబడి సత్యాన్ని అంగీకరించకుండా చేస్తున్న అపవాదిని గద్దించమని, ఈ దినం మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.